కేసీఆర్ ని కడియం శ్రీహరి ఎవడ్రా జాతిపిత అంటున్నాడు. మరి ఎవడ్రా జాతిపిత? నువ్వా, నీ అల్లుడా, రేవంత్ రెడ్డినా, నీ బిడ్డనా అని వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. భారతదేశ ప్రజల కోసం మహాత్మా గాంధీ కొట్లాడితే telangana ప్రజల కోసం కేసీఆర్ కొట్లాడిండు అని గుర్తు చేశారు. అందుకే ఆయనకి telangana ప్రజలు జాతిపిత అనే పేరు ఇచ్చారన్నారు.
కడియం శ్రీహరి కేసీఆర్ గారిని ఎవరు జాతిపిత? మరి ఎవరురా జాతిపిత? నువ్వా జాతిపిత? నీ అల్లుడా, నీ బిడ్డ రేవంత్ రెడ్డా? ఏకే ఫార్టీ సెవెన్ పెట్టుకొని ఉద్యమకారులను కాల్చాని ప్రయత్నించిన రేవంత్ రెడ్డా? telangana కు ఏ రోజు కూడా జై telangana అనేది నువ్వా? ఆంధ్ర నుంచి వచ్చిన నీ అల్లుడా, నీ బిడ్డ? ఎవరు జాతిపిత? telangana కోసం కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి సాధించి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి చివరికి వాళ్ళు telangana ఇవ్వరని ఆమరణ నిరాహార దీక్ష చేసి telangana సాధించుకొని పదేళ్ళు సుభిక్షంగా ఉండే telangana కోసం పనిచేసినటువంటి నాయకుడిని పట్టుకొని నువ్వు జాతిపిత కాదు, ఎవరు జాతిపిత అంటావా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది గాంధీ గారు, భారతదేశ ప్రజల కోసం కొట్లాడింది గాంధీ గారు. కాబట్టి భారతదేశ ప్రజలు ప్రజలిచ్చిన పిలుపు అది, గాంధీని జాతిపిత అన్నారు. telangana రాష్ట్రం కోసం కొట్లాడింది కేసీఆర్ గారు. ఎందరో అమరులైళ్ళు దాన్ని ముందు నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. telangana ప్రజలకు సంఖ్యలు తెంపింది కేసీఆర్ గారు. మరి telangana ప్రజలు ఇచ్చినటువంటి బిరుదు telangana జాతిపిత కేసీఆర్ అని. మరి అటువంటి దాన్ని మీ జాగిరున్నట్టుగా ఎవరురా మీ అయ్యనా మీ జాగిరా అంటున్నావు? మీ అయ్యనా మీ జాగిరా? ఎవనయ్యారా? కేసీఆరే. కేసీఆరే telangana కు జాతిపిత. రారా పోరాలని మాట్లాడుకుంటూ నకరా చేసుకుంటూ మాట్లాడి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే ఊకుంటాం అనుకుంటున్నా. కడియం శ్రీహరి, వరంగల్ జిల్లాలో నువ్వు దళితులకు అన్యాయం చేసినావు. నువ్వు దళితులకు ఏ స్థాయిలో అన్యాయం చేసినావు అనేది అక్కడ ఉన్నటువంటి దళితులందరికీ తెలుసు.